అయితే మనకి ఇప్పుడు రానున్నటువంటి సంవత్సరం పేరు విశ్వవాసు నామ సంవత్సరం. ఈ విశ్వవాసునామ సంవత్సరంలో ఎవరెవరికి ఈ ఒక ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుంది, ఈ పరిష్కారం మార్గం చూపించేటువంటిది ఈ కార్యక్రమంలో మనకి ఈ యొక్క జాతక పరంగా, నక్షత్రాల పరంగా, అలానే ఏ ఏ రాశిలో ఏ గ్రహం ఉంటుంది, అలానే మనకి ఉగాది నుంచి యుగాది వరకు అంటే 2025 సంవత్సరం ఉగాది నుంచి 2026 సంవత్సరం ఉగాది వరకు కూడా మన రాశిలో ఏ గ్రహం ఉండడం వల్ల ఎలాంటి పరిహారాలు తీసుకోవచ్చు, ఎలాంటి పరిహారాలు, ఎలాంటి పరిష్కారం మార్గం అనమాట. అంటే పరిహారం మనం తీసుకోవడం ద్వారా, ఆ పరిహారం మనం చేయడం ద్వారా మళ్ళీ రానున్నటువంటి సంవత్సరం ఉగాది వరకు కూడా మనం ఎలా ఉండబోతున్నాము, మనం చేసేటువంటి కార్యక్రమాలు అవ్వచ్చు, మనం చేసేటువంటి క్రియలు, అలానే మనం చేసేటువంటి ఏవైతే దానాలు ధర్మాలు ఉంటాయో వీటి ద్వారానే మనకున్నటువంటి అననుకూలతని కూడా అనుకూలతగా మార్చుకునేందుకు ఆస్కారం, అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి రాశి వారు కూడా బాగుండేందుకు అనుకుంటా ఉన్నాం. ప్రతి రాశి వారు కూడా ఈ పంచాంగ శ్రవణంలో నుంచి తీసినటువంటి, ఈ పంచాంగంలో నుంచి తీసినటువంటి ఏవైతే మాటలు ఉన్నాయో ఆ మాటలు మనం ఈరోజు చూసినట్లయితే కనుక ఈ యొక్క ఏవైతే రాసిందో విశ్వవాసు నామ సంవత్సరం ఏదైతే ఉందో ఈ విశ్వవాసు నామ సంవత్సరంలో ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడా శుభ అశుభ ఫలితాలు, ప్రతిఫలితాలు ఒకసారి మనం చూసినట్లయితే కనుక ముందుగా మనకి ఈ యొక్క అయితే మనకి ఈ ద్వాదశ రాసుల్లో ఒకటి కన్యా రాశి. ఈ కన్యా రాశి వారికి కూడా యుగాది నుంచి యుగాది వరకు ఎలా ఉంటుందనే దాని గురించి చూసినట్లయితే కనుక ఈ యొక్క కన్యా రాశికి యుగాది నుంచి మనకి 2025 సంవత్సరం యుగాది నుంచి 2026 సంవత్సరం యుగాది వరకు కూడా అయితే మనకి ఈ షష్టగ్రహ కూటమి రావటం, ఉగాది రావటం మార్చి 29 తారీఖునే జరుగుతూ ఉంది 2025 సంవత్సరం. అలానే మనకి ఈ సంవత్సరం వచ్చేసి ఆదాయం 14, వ్యాయం 2, రాజ్పూజ్యం 6, అవమానం 6లా ఉంది కన్యారాశి వారి పరిస్థితి. ఈ సంవత్సరం మొత్తం కూడా ఇలానే ఉంటుంది. అలా అని చెప్పేసి అని మనకి గొడవలు అవుతాయేమో, అలా అని చెప్పేసి మనకి ఇబ్బందులు అవుతాయేమో, అలా అని చెప్పేసి మనకి చాలా రకాలుగా బాధపడాల్సి వస్తుందేమో అనే అవసరం లేదు. మీ పని మీరు చేసుకుంటా ఉంటే ఎదుటి వాళ్ళతో మీకేం సంబంధం లేదు. అలానే మనకి ఈ యొక్క కన్యా రాశి వారికి మనకి ఈ సంవత్సరం మొత్తం కూడా సంవత్సరం పేరు వచ్చేసి మీకు మొదట్లో మనం అనుకున్నట్టుగానే మనకి విశ్వవాసు సంవత్సరం అన్నమాట. విశ్వవాసునామ సంవత్సరం ఇది. అయితే మనకి ఈ సంవత్సరాలకి 60 సంవత్సరాలు ఉంటాయి. ప్రభవ, విభవ, ప్రభవ, విభవ, ప్రజోత్పత్తి, ఆంగిరస, మఖ ఇలా అని చెప్పేసి అని మనకి 60 సంవత్సరాలు ఉంటాయి. ఈ 60 సంవత్సరాలుగా పేర్లు, ఈ పేర్లు ఎలా వస్తాయి అంటే మనకి ఇది చాలా పెద్ద కథ ఉంటుందన్నమాట. అది మరి మరొక మారి మనకి సమయం ఉన్నప్పుడు చూద్దాము. అయితే మనకి ఈ నారదుల వారు ఎవరైతే ఉన్నారో ఈ నారదుల వారికి 60 మంది పిల్లలు ఉన్నారన్నమాట. వారికి ఒక్కొక్క పేరే ఒక్కొక్క సంవత్సరంగా పరిగణలోకి తీసుకుంటాం. అలానే మనకి ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా ఈ సంవత్సరం వచ్చే పేరు విశ్వవాసునామ సంవత్సరం. విశ్వవాసునామ సంవత్సరం అంటే సంవత్సరం చాలా గొప్పగా ఉంటుంది. అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉంటాయి. ఇతను శాకాహారి. విశ్వవాసునామ సంవత్సరం అంటే విశ్వవాసు అంటే శాకాహారి, అంటే ప్రయోజకులకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకు మీకు చెప్తున్నాను అంటే కన్యా రాశి వారికి, మిథున రాశి వారికి, అలానే తులారాశి వారికి, కర్కాటక రాశి వారికి, ధనుసు రాశి వారికి, అలానే మనకి మీన రాశి వారికి, వీళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ షష్టగ్రహ కూటమి రావటం 2020 సంవత్సరంలో రాజ్యాధికారం కూడా అందుకునేలా ఉంటారు కన్యారాశి వారు. అందుకని మీకు ఇన్ని రకాలు చెప్తా ఉన్నా. ఇప్పుడు నేను చెప్పినటువంటి రాశులు అన్నీ కూడా మంచి సానుకూల అయినటువంటి పరిస్థితుల్లో సానుకూలంగా ముందుకెళ్ళేలా ఉంటుంది. కాబట్టి అయితే మనకి ఈ యొక్క మార్చి నుంచి చూసుకున్నట్టయితే కనుక ఏప్రిల్, మే, జూన్ ఈ 3 మాసాల్లో కూడా కన్యా రాశి వారికి పట్టిందల్లా బంగారం అన్నట్లుగా ఉంటుంది యుగాది నుంచి, 2025 సంవత్సరం ఉగాది నుంచి. అయితే వీళ్ళకి ఏ వ్యాపార నిమిత్తం చేసుకున్నా కూడా ఫుడ్ కోర్ట్స్ ఏవైతే రెడీమేడ్గా తీసుకొచ్చిన ఫుడ్ కోర్ట్స్ కానివ్వండి, ఏదైనా టీ షాప్స్, ఫుడ్ కోర్ట్స్ లాంటి బిజినెసెస్లు చాలా అనుకూలంగా ఉంటాయి ఈ ఉగాది తర్వాత. అలానే ఏదైనా సరే కొత్తగా క్రియేటివిటీ అంటే కొత్తగా మొదలుపెట్టేటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సానుకూలంగా ఉంటాయి కన్యారాశి వారికి. కావున మీరు ఎవరైనా సరే వ్యాపార నిమిత్తంగా మొదలు పెట్టాలనుకుంటే కనుక స్వయంగా పార్ట్నర్షిప్ ఏం లేకుండా స్వయంగా మొదలుపెట్టినట్టయితే మీరు ఖచ్చితంగా రాణించడానికి ఆస్కారం ఉంది. అయితే జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ ఒక 3-4 మాసాల వరకే కనుక పెళ్లిళ్ళు కానటువంటి కన్యారాశి స్త్రీ పురుషులు ఎవరైతే ఉన్నారో వారికి పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి మెండుగా. ఇది మీరు బంధువుల తరపు నుంచి కానీ, మీ నాన్నగారి తరపున బంధువులు, అమ్మగారి తరపున బంధువులు ఎవరైనా ఉంటే వారి తరపున వచ్చేటువంటి సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవి అనుకూలంగా కుదిరేలా ఉన్నాయి. కావున మీరు ఎవరైతే పెళ్లి కానటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక మీకు దక్షిణం వైపు నుంచి వచ్చేటువంటి అమ్మాయి సంబంధం, అలానే మనకి తూర్పు నుంచి వచ్చేటువంటి అబ్బాయి సంబంధం కూడా మీకు కుదిరేలా కనిపిస్తుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. అలానే మనకి August, September, October, November, December ఈ 5 మాసాల్లో కనుక ఎక్కడైనా బిజినెస్ చేసినటువంటి నష్టాలు పోయినా మీకు ఏదైనా లోన్స్ కానీ, ఫైనాన్షియల్ కానీ, మీకు ఏదైనా చిట్టీలు కానీ అందే అవకాశం ఉంది. ఎదుటి వ్యక్తిని నమ్మకుండా చేసుకోండి. మీకు ఇంకా మంచి మంచి ప్రయోగాలు రావాలనుకుంటే కనుక మనం చివరిలో ఇప్పుడు చెప్పుకున్నటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఇవి మాస పరిహారాలు. ఇవి ప్రతి మాసం కూడా ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే కనుక మీకు అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది. అలానే మనకి జనవరి, ఫిబ్రవరి, మార్చి 2026 సంవత్సరం అంటే మళ్ళీ యుగాది వచ్చేంత వరకు కూడా మీకు ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చి 2026 సంవత్సరం వరకు కూడా ఈ 3 మాసాలు కనుక మీరు ఏదైనా జాబులో వెసులుబాటు, కొత్తగా జాబ్ చేసుకోవడం, భార్య నుంచి వచ్చేటువంటి ఆదాయాలు, భార్య నుంచి వచ్చేటువంటి ఆస్తులు, అలానే భర్త నుంచి వచ్చేటువంటి ఆస్తులతో మీరు నిమగ్నమైపోయి ఉంటారు. అలానే మీకు వాహన ప్రాప్తి కూడా ఉన్నది కాబట్టి ఆ మేర మీరు చూసుకొని ఈ యొక్క మాసాల పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఈ మాసానికి సంబంధించిన పరిహారాలు చేసుకున్నట్లయితే కనుక అన్ని రకాల రుమ్మతులు తొలగిపోయేసి మీకు ఇంకా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఆ గ్రహాల నుంచి వచ్చేటువంటి అశుభ దృష్టి కూడా శుభదృష్టిగా మలుచుకొని ఆ యొక్క గ్రహాల వెసులుబాటు కూడా మీకు ఉంటుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. ఈ యొక్క చిన్న పరిహారం మీకోసం. అయితే మనకి ఈ ఉగాది నుంచి ఏదైతే మనకి అనుకున్నట్టుగానే విశ్వవాసునామ సంవత్సరంలో ఏదైతే ఉందో ఈ విశ్వవాసునామ సంవత్సరంలో ఈ పరిహారాలు చేసినట్లయితే గనక అన్ని రకాల రుమ్మతులు తొలగిపోయేసి ఈ యొక్క ఉగాది నుంచి రానున్నటువంటి 2026 ఉగాది వరకు కూడా మనం చెప్పేటువంటి ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఈ పరిహారాలు మీరు పాటించినట్లయితే గనక ఖచ్చితంగా మీకు అదృష్టం వరిస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి ఖచ్చితంగా ఈ నీటి వల్ల ఇబ్బందులు ఉన్నాయి, నీటి వల్ల వాళ్ళకి ఖచ్చితంగా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మీరు ఈ పరిహారం పాటించండి, ఖచ్చితంగా మీకు అనేది అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఆ మేర ఈ రాశి వారికి పరిహారం అయితే ఏమిటంటే, మీకు ఎక్కడైనా పేదలు కనిపిస్తే కూడా ఆ పేదలకి 10 మందికి అన్నం పెట్టడం ప్రతి మాసంలో కూడా 12 మాసాలు ఉగాది నుంచి రానున్నటువంటి 2026 సంవత్సరం ఉగాది వరకు కూడా ప్రతి మాసంలో అమావాస్య ముందు లేదా పౌర్ణమి ముందు గనక మినిమం ఒక 10 మందికి భోజనం పెట్టగలిగితే గనక మీకు ఈ రాశిలో ఉన్నటువంటిది ఏదైతే లోపాలు ఉన్నాయో మీ యొక్క గ్రహచార ప్రకారంగా, గ్రహరీత్యా ప్రకారంగా మీ యొక్క స్థానంలో ఏదైతే ఈ లోపాలు ఉన్నటువంటి ఈ యొక్క గ్రహాల నుంచి వెడబాటు ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయో మీ అందరూ కూడా చక్కదిద్దుకునేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి రానున్నటువంటి యుగాది వరకు కూడా మీరు 10 మందికి భోజనం ప్రతి మాసంలో పెట్టినట్టయితే గనక ఖచ్చితంగా మీకు మంచి అదృష్టం రాణించడానికి ఆస్కారం ఉంటుంది. అలానే మీకు ఆకుకూరలు ఏవైతే ఉన్నాయో ఈ ఆకుకూరలు గనక మీరు ఈ ఆవులకి పెట్టినట్లయితే ప్రతి బుధవారం కానీ లేదా గురువారం కానీ ఆవులకి పెట్టినట్లయితే గనక మీకు ఖచ్చితంగా మీకు రావాల్సినటువంటి అదృష్టం అంతా మీ వరకు వస్తుంది. అలానే మీకు ఈ రాశిలో ఎవరికైనా సరే ఇబ్బందులు, ఆర్థిక స్థితిగతులు ఉన్నాయో ఈ ఆర్థిక స్థితిగతులు ఉంటే కూడా మీరు ఏదైతే మనకి సముద్రపు గవ్వలను దొరుకుతాయి, ఈ సముద్రపు గవ్వలు కానీ లేదా లక్ష్మీ గవ్వలు కానీ సాలగ్రామంలో ఉంటాయి. ఈ సాలగ్రామం కానీ ఏదైనా ఆలయంలో మీరు సమర్పించినట్లయితే ఆలయంలో గనక అమ్మవారి ఆలయంలో గనక ఈ లక్ష్మీ గవ్వలు, సాలగ్రామములు లేదా సముద్రపు గవ్వలు ఒక 5 తీసుకొని ఈ గవ్వల్ని అమ్మవారి దగ్గర పెట్టేసి కుంకుమ అర్చన చేయించి ఆ గవ్వలు తీసుకొచ్చుకొని మన ఇంట్లో ఏదైతే పూజా మందిరం ఉందో అక్కడ పెట్టుకొని పూజించుకున్నట్లయితే గనక ప్రతిరోజు కూడా సాంబ్రాణి లేదా గుగ్గిలమితో పొగవేస్తే ఆ గవ్వలకు గనక మీ ఇంట్లో అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అలానే వాస్తు ప్రకారంగా ఏమైనా దోషాలుంటే కూడా ఈ యొక్క యుగాది నుంచి మన ఈ ద్వాదశ రాశులు అందరికీ కాకుండా ప్రత్యేకించి మీ రాశి వారికైతే ఈ యొక్క రెమెడీ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఫలిస్తుంది. అలానే మనకి మీకు ఇదొక్కటే కాకుండా మరొక రెమెడీ కూడా ఏంటంటే, మీరు ఏదైతే పాలు ఉంటాయో గేదె, ఆవు, ఈ పాలు ఏవైతే ఉంటాయో ఈ పాలతో పాటు అంజీరు, అక్రుటు, బాదం, కిస్మిస్ ఈ నాలుగుని కనుక పౌడర్ చేసుకొని ఆ పాలలో కలిపేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కానీ, లేదా కుమారస్వామికి కానీ, లేదా నాగపడిగలు, మానసాదేవి అమ్మవారు, లేదా మీకు దగ్గరలో దక్షిణామూర్తి ఆలయం ఉంటే కనుక అక్కడైనా సరే మీరు అభిషేకం చేసినా, లేదా శివాలయాల్లో సాయం సంధి వేళలో కనుక మీ ప్రాంతాల్లో ఎక్కడైనా అభిషేకం చేసేవారు ఉంటే కనుక అక్కడ కూడా అభిషేకం చేసుకున్నట్లయితే కనుక మీకు అన్ని రకాల రుమ్మతులు తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఈ మేర ఈ రెమెడీస్ అన్ని కూడా చేసుకొని మీ రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా అదృష్టవంతుల వారిని కోరుకుంటా ఉన్నారు.